Hi, hello, welcome to kanvi vlogs. ఇప్పుడైతే మేమైతే పడమటి ఈరన్న స్వామికి వచ్చాము. ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ హ్యాపీ ఉగాది. మేము ఉగాది కాబట్టి ఎలా దొబ్బేస్తున్నాడు చూడు. అక్క ladies not allowed, only gents. లేడీస్లో only చిన్నపిల్లలు అలౌడ్. చూడండి, నేను వెళ్ళాను. అమ్మయ్యా, ఎన్ని కొబ్బరికాయలు కొట్టేశారు పాపం. దానికి ఒక పక్కన ఒక రూమ్ చేపించింది. ఆ రూమ్లో ఇసిరేసేవాళ్ళు కదా. అందరూ బాగా ట్రావెల్ చేసి వచ్చినట్టున్నారు, బండల మీద కూర్చున్నారు కొంతమంది. ఇక్కడ పెద్ద బావి ఉంది. ఆ బావిలో నీళ్ళు లేవు అనుకుంటాను, అందుకే అక్కడ వాళ్ళు కోరికలు. ఇది వేరే స్వామి దగ్గర, ఇది ఆంజనేయ స్వామి. నేనైతే క్వైట్గా నిలబడినా కదా. ఇద్దరిలో ఎవరు బాగున్నారో చెప్పండి కామెంట్ సెక్షన్లో. Please like, share, comment, subscribe. Bye.